Audio Jungle.
Okay. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలుగుదేశం, మన తెలుగు వాళ్ళందరూ ఎక్కడున్నా కూడా, దేశ విదేశాల్లో ఉన్నా కూడా ఆయనను స్మరించుకుంటూ ఈరోజు అందరూ కూడా ఆయన్ను స్మరించుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా జిల్లా పార్టీ కార్యాలయంలో నేను కూడా ఇక్కడ మాజీ ప్రభుత్వ సలహాదారునిగా, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ నాగార్జున రెడ్డిగా నేను కూడా రెండు మాటలు చెప్పాలనుకున్నాను. ఎందుకంటే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని వ్యక్తి ఒక్క రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి అని ఈనాటికి కూడా అతి సామాన్యులకు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వాళ్లకు జబ్బులు చనిపోకుండా వాళ్ళకు జబ్బులకు అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం చేసింది రాజశేఖర రెడ్డి గారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలే. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్, ఈరోజు సామాన్యులు కూడా ఇంజనీర్స్, డాక్టర్స్ ప్రతి దాంట్లో కూడా అయిపోతున్నారంటే, దేశ విదేశాల్లో కూడా ఉన్నారంటే వాళ్ళు ఈరోజు ఆయన పెట్టిన ఆ విత్తనమే ఈరోజు అది వృక్షమై ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మేము బెంగళూరు పోయినా కూడా అక్కడ IT ఉద్యోగులందరూ కూడా రాజశేఖర రెడ్డి పుణ్యమే అంటున్నారు. అదేవిధంగా నేను అమెరికాకు పోయాను, అమెరికాలో 10 రాష్ట్రాల్లో తిరిగాను. అక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్షే, ఆయన మాకు ఇంజనీరింగ్ పోస్టులు ఇవ్వకపోతే మేము సాఫ్ట్వేర్ చేసేవాళ్ళం కాదని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. విద్య, వైద్యం, వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఆయన గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా రైతులకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కూడు గుడ్డ అన్నట్టు మనకు బిల్డింగులు 28 లక్షల బిల్డింగులు, ఇందిరమ్మ బిల్డింగులు రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఒక్కసారి ఇవ్వాల, అన్ని బిల్డింగులు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా పెన్షన్ విధానం అయితేనేమి, సంక్షేమ పథకాల్లో ఆంధ్రప్రదేశ్ టాప్గా ఉంటే మాట తప్పని మడమ తిప్పని నేతగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఉంటే ఆయనకు మించిన తనయునిగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రి ఆశయాల్లో నడుచుకుంటూ సంక్షేమ పథకాలన్నీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా వచ్చింది, ఈ పొద్దు మనకు 11 సీట్లకే పరిమితమైంటే జనం కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నేను కూడా పనిచేశాను కాబట్టేసి, అన్ని జిల్లాల్లో తిరిగాను కాబట్టేసి నాకు కూడా తెలుసు వాస్తవాలు. ఎక్కడ కూడా నెగిటివ్ లేదు గవర్నమెంట్ మీద. ఈరోజు ఒక సంవత్సరం లోపలనే బ్రహ్మాండమైనటువంటి ఈ గవర్నమెంట్ మీద నెగిటివ్ వచ్చింది. కాబట్టి జగనన్న ఇది ఎక్కడ జరిగింది అనేది, ఈ ఈవీఎం ద్వారా జరిగింది అనేది అందరికీ కూడా తెలుసు. కానీ దాని ప్రూఫ్లు పూర్తిగా చేసేదానికి కొంత ఇంకా ఆలస్యం అవుతుంది. కాబట్టి ఎట్టకేలకు ప్రజలు ఇచ్చిన తీర్పు కావచ్చు, లేకుంటే వాళ్ళు చేసినట్టు గోల్మాల్ కావచ్చు, దానికి సమ్మతించి ఈరోజు మనం అపోజిషన్లో ఉన్నాం. కాబట్టేసి మళ్ళీ జగనన్న రావాలి, కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మరి తప్పకుండా రాబోయే మన శాసనసభ ఎలక్షన్లలో ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. జగనన్న ఈసారి తిరుగులేని మెజారిటీతో తీసుకువచ్చి ప్రజలందరూ కూడా పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని ఆయన ఎక్కడ పోయినా ప్రజలందరూ నీరాజనాలు అని అందుతున్నది కాబట్టేసి ప్రజల హృదయాల్లో ఆయన తండ్రికి తగ్గ తనయునిగా ఈయన కూడా చిరస్థాయిగా నిలిచిపోతాడని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. జై జై జగన్, జై జగన్. మరి అదేవిధంగా మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి జోహార్లు, జోహార్లు, జోహార్లు.
అన్న, ఇంతవరకు
తిరిగాను. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏమో కానీ ఈ ఓటమిని అనేది అక్కడ జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. ఎన్ఆర్ఐలు, అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు ఎంత బాధపడుతున్నారంటే, కనీసం అప్పుడు ఎలక్షన్లకు ముందు మామూలుగా బయటకు వచ్చి మన తెలుగు వాళ్ళందరూ కలిసి బాగా ఉండేవాళ్ళు, అయితే టీ తాగుతా అట్లా మామూలు బజారుగా. కానీ నిజంగా చెప్పాలంటే ఇక్కడికంటే కూడా ఎన్ఆర్ఐలు చాలా బాధపడుతున్నారు. ఈ వాస్తవ విషయం కూడా నేను జగనన్న కూడా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి రిపోర్ట్లు కూడా తీసుకొచ్చి జగనన్న కూడా ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి అని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అదే విధమైనటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. జగనన్న ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలని ఎన్ఆర్ఐలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సామాన్యులు కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు.